వీడియో లాస్ట్ దాకా చూడండి, సబ్స్క్రైబ్ చేయండి. కాకరకాయ పులుసు ఎలా పెట్టుకోనో వీడియో చూపెడతా. ముందుగానే కాకరకాయను ఉడకబెట్టుకొని పక్కకు పెట్టుకోవాలి. చింతపులుసు, దానికి కావాల్సిన పచ్చిమిరపకాయలు, కళ్యామాకు, ఉల్లిగడ్డలు రెడీ పెట్టుకున్నాం. స్టవ్ అంటు పెట్టినాం. స్టవ్ పైన ఈ మట్టి కంతులు పెట్టుకున్నాం. రెండు చెంచాల నూనె పోసుకోవాలి. ఒక చెంచాడు పోపిత్తులు, ఉల్లిగడ్డలు, కళ్యామాకు, పచ్చిమిర్చి దొర గోలించుకోవాలి. ఒక చెంచాడు అల్లం, అర చెంచాడు పసుపు, చిటికెడంత ఇంగు. ఉడకబెట్టిన కాకరకాయ ఇందులో వేసుకోవాలి. ఒకసారి ఇటు కలుపుకోవాలి. ఒక చెంచాడు కారపొడి, తగినంత ఉప్పు, చింతపులుసు ఇందులో పోసుకోవాలి. ముందుగా మేము పిసికి రెడీ పెట్టుకున్నాం కదా చింతపులుసుని. దీన్ని ఇరవై నిమిషాలు మరిగించుకోవాలి చిన్న మంట మీద. గోటి అంత బెల్లం వేసుకోవాలి ఇందులో. కాకరకాయల బెల్లం వేసుకున్నాం. పల్లీల పొడి, నువ్వుల పొడి వేసుకున్నాం. ఇప్పుడు ఈ కాకరకాయ పులుసు రెడీ అయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేయాలి, దించుకోవాలి. అబ్బా, కాకరకాయ పులుసు రెడీ అయింది. గుమగుమలాడుతుంది. వేడివేడి అన్నంతో తింటే చాలా రుచిగా ఉంటుంది. ఇది మళ్ళా కావాలనిపిస్తుంది. ఈ కాకరకాయ ఆరోగ్యానికి చాలా మంచిది.